Hello అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే లంచ్ స్పెషల్కి పప్పు రొయ్యలు అలానే కోడిగుడ్డు ఇగురండి, చాలా చాలా బాగుంటుంది. ఇగోండి పప్పు రొయ్యలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇగోండి ఇవి పప్పు రొయ్యలు హాఫ్ కేజీ. ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టాను. పెద్ద ఆనియన్ ఒకటి, కొన్ని పచ్చిమిర్చి, రెండు టమాటా, కొంచెం చింతపండు. ఎలా చేయాలి ఏంటనేది ఫుల్ ప్రాసెస్ చూద్దాము. ఇవి ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని వాటరు, ఇగోండి కొన్ని వాటర్ పెట్టాను. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఈ పప్పు రొయ్యలు దీంట్లో నీట్గా వాష్ చేసుకోవాలండి. ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ వాటర్ పెట్టుకున్నాం కదా, దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. మనం పప్పు రొయ్యలు కడుక్కోవాలి కదా. పప్పు రొయ్యలు కూడా పచ్చి రొయ్యల కంటే బాగుంటాయండి. పచ్చి రొయ్యలు కూడా బాగుంటాయి, పప్పు రొయ్యలు కూడా బాగుంటాయండి. ఇప్పుడు ఆ వాటర్లో ఇవ్వండి ఈ పప్పు రొయ్యలు అయితే యాడ్ చేద్దాము. రొయ్యలు అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి ఇవి. ఇవి చీరాల దగ్గర నుంచి తెచ్చామన్నమాట. ఇవి ఒకటికి రెండు మూడు సార్లు కడిగి నీట్గా పక్కకు పెట్టుకుందాము. వాటర్లో వేసేసరికి వాటి మీద ఉండే ఉప్పు అవన్నీ పోతాయి కదా. ఇగోండి ఇంక సరిపోతుందండి. ఈ వాటర్ని తీసేసి మంచి వాటర్తో ఓ టూ టైమ్స్ అయితే క్లీన్ చేద్దాము వీటిని. రొయ్యలు అయితే నీట్గా కడిగి పెట్టానండి. ఒక బ్యాండ్లో పెట్టాను. ఆయిల్ యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు యాడ్ చేసుకుందామండి. ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. కారం, ఎగ్స్ అయితే అన్నీ ఘాట్లు పెట్టాను. మరి ఎక్కువ ఫ్రై అయినా బాగోదండి, లైట్గా ఫ్రై చేసేసుకుందాము. ఇవి వేరొక ప్లేట్లో తీసుకుందామండి. ఇంకా అదే ఆయిల్లో మనం నీట్గా కడిగి పెట్టాం కదండి పప్పు రొయ్యలు, ఇవి కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కూడా ఫ్రై చేసుకుందామండి.
ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇవి కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేస్తేనే బాగుంటుందండి కర్రీ, చాలా బాగుంటాయండి ఈ రొయ్యలు కూడా. దాంట్లో నేను కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లో కొంచెం సాజీరా కొంచెం అండి, అలానే బిర్యానీ ఆకు కొంచెం, చెక్క, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండి, పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచుకున్నామండి. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి కదండి, ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నామండి అల్లం పేస్ట్. కొంచెం కొత్తిమీర, అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా యాడ్ చేస్తున్నానండి. టమాటా మంచిగా మగ్గిపోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ మనం మనం రొయ్యలు తీసుకున్నాం కదా, రొయ్యల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఇప్పటికైతే టమాటా మగ్గడానికి వేస్తున్నాను. సరిపోకపోతే లాస్ట్లో వేసుకుందాము. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుందామండి టమాటా మగ్గే వరకు. ఒకసారి ఓపెన్ చేద్దామండి. టమాటా అయితే మగ్గింది కదా, ఇదిగోండి. ఇప్పుడు దీంట్లో కారం, పసుపు అవన్నీ యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి, అలానే సరిపడా కారం. ఒకసారి కలుపుకుందాం ఇవి.
కారం కూడా కొంచెం మగ్గింది కదండి, మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకుందామండి. రొయ్యలకి చింతపండు పులుసు కొంచెం తగిలితేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎగ్స్ లాస్ట్లో యాడ్ చేసుకుందాము. సూపర్గా కనిపిస్తుంది కదా, కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి చింతపండు గుజ్జు కొంచెం కలిపేసి ఇంకొన్ని వాటర్ యాడ్ చేద్దాము. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నానండి. మూత పెడదాము, కొంచెము రొయ్యలు కూడా ఉడుకుతాయి అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఉడుకుతుంది మంచిగా. ఈ రొయ్యలు ఏంటంటే అండి, పై పైన కడిగామంటే ఉప్పు పోదు. ఖచ్చితంగా నీట్గా నాలుగైదు సార్లు అయితే కడగాలి. కాసేపు నానపెట్టుకోండి, లేకపోతే ఉప్పు వీటికి ముక్కలుగా పట్టేసి ఉంటుంది కదా, ఉప్పు చాలా అదే ఉప్పు కసంలాగా అనిపిస్తుంది అనమాట. ఇది ఉడుకుతుంది కదా, ఇప్పుడు దీంట్లో ఎగ్స్ యాడ్ చేద్దామండి. మనం ఘాట్లు పెట్టాం కదా, పులుసు అవన్నీ వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి, సరిపోలేదు నేను వేసిన సాల్ట్, ఎందుకంటే ఈ రొయ్యల్లో ఉంటుంది కాబట్టి నేను తక్కువ వేసాను. చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మసాలాలు యాడ్ చేసుకుందామండి. ఎంత మంచిగా ఉడుకుతుందో చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అండి, అలానే ధనియాలు చిన్నుల్లిపాయతో చేసిన ధనియాల పొడి, ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ మసాలా నూనె వేసాం కదా, ఇంకా కొంచెం దగ్గరికి అవుతుందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందామండి. ఇప్పుడు దాంట్లో ఫ్రెష్ కొత్తిమీర కొంచెం యాడ్ చేద్దామండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఫైనల్గా అయితే పప్పు రొయ్యలు కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇంకా చల్లారేసరికి ఇంకా దగ్గరకు అవుతుంది. ఫైనల్గా అయితే పప్పు రొయ్యలు కోడిగుడ్డు ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఇలా ఎంతమంది చేసుంటారో కూడా కామెంట్ చేయండి.